ఎవడో మెసేజ్ చేసిండు అన్నట్టు, normal message, job opportunity nine thousand నేను వేసుకోవచ్చు పర్ డేకి, మెసేజ్ చేయండి పైసలు విత్డ్రా చేసుకోవడానికి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అని పెట్టిండు నా ఇండియా నెంబర్కి నార్మల్ మెసేజ్. అరే కొంచెం నా దిమాగ్ యూజ్ చేయర్రా, నానా సంకల్ నాకు పదివేల వన్ దొరుకుతాను, పన్నెండు గంటలు జాబ్ ఎత్త కూడా వానికి అత్తలేవు. నీకు ఒక్క రోజుకు పదివేలు ఇచ్చినాక గిడికి వచ్చి నేనేం చేసుకుంటారా? ఇక గల్ఫ్ కంట్రీస్ కూడా వచ్చేందుకు పోతాడు, ఇండియాలో చేసుకుంటూ కూర్చుంటారు కదా. అంతేరు పప్పలకి అనిపిస్తున్నా అంటారా నీకు? నేనే పది మందికి చెప్పేటోడిని ఈ సైబర్ ఫ్రాడ్ల గురించి, మళ్ళీ నాకే నన్నునే టార్గెట్ చేసి నన్ను ఫుల్ చేద్దాం అనుకుంటున్నా. నేను నార్మల్ ఉంటే నేను మా చేసేటోడిని, మెసేజ్ కూడా రిప్లై చేయడానికి కూడా వాట్సాప్ ఏదో అంటే అందరు ఆట ఆడుకుని కానీ నార్మల్ మెసేజ్ చేసింది, నార్మల్ మెసేజ్ రిప్లై కూడా ఇయ్యను, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ కదా, మెసేజ్లు సెట్ లేకపోతే నాటాడుకో. వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే ఆ నెంబర్ కూడా వాంది కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారు చూడు, బయట ఏదైనా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న అరటి పండ్లు అవి అవి ఈడ అమ్ముకునే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఈ ఫోన్పే గూగుల్ పే వాళ్ళకి ఎక్కువ ఉండయి. వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఫోన్పే కావాలా అది ఇది ఇట్లా వేసుకో స్కాన్ చేస్తే పైసలు వస్తాయి అనుకుంటా, అకౌంట్కి లింక్ చేస్తా అనుకుంటా మన వాళ్ళ అకౌంట్ నుంచి ఆ నెంబర్ని వీళ్ళ నెంబర్కి లింక్ చేసుకో, వీళ్ళ నెంబర్ తీసుకొని అందులో రిజిస్టర్ చేసుకొని సిమ్ స్వాప్ చేస్తారు అన్నట్టు. సో వాళ్ళకి ఏది వచ్చినా ఓటీపీ వచ్చినా వానికి వస్తుంది, వానికి ఏది వచ్చినా కూడా వాళ్ళకి వస్తుంది. సో అలాగా చేసుకొని వీళ్ళు అకౌంట్ వాళ్ళది మేనేజ్ చేసుకుంటారు అన్నట్టు. లైక్ ఒక ఫ్రాడ్ చేస్తారు, ఇక నెంబర్ వాంది కాదు, బ్యాంక్ అకౌంట్ కూడా వాంది కాదు, ఈ నమ్మి వానికి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ డబ్బులు అనేవి అందులో పడతాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొక అకౌంట్ ఇట్లా వాళ్ళకి number of number of accounts ఉంటాయి, అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అప్పుడు నువ్వు దొరకబడినా కూడా ఎంత చేసినా కూడా అవి దొరికాయి. ఒకవేళ నువ్వు కంప్లైంట్ ఇచ్చినా కూడా అవి ట్వంటీ ఫోర్ అవర్స్లో మాత్రమే మనం ట్రేస్ చేయగలుగుతారు. అది మెయిన్. సో ఈ లాజిక్ని పట్టుకొని చాలా ఫ్రాడ్లు చేస్తుర్రు. సో యూజ్ ఏం లేదు దొరకబెట్టినా కూడా, ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళు ఆల్రెడీ యూజ్ చేసేసి ఖర్చు పెట్టే ఉంటారు. ఒక రోజుకి నెంబర్ ఆఫ్ ఫ్రాడ్లు జరుగుతూనే ఉంటాయి. సో ఇది కూడా అంతే. బట్ ఇంత డేర్గా నెంబరు ఎట్లా వచ్చింది అలాగంటే, ఈ మార్కెటింగ్ నా కొడుకులు ఉంటారు కదా, అప్లికేషన్స్ మనం చేసే చెత్త అప్లికేషన్స్ ప్రతి అప్లికేషన్లో కూడా వీళ్ళు ఫోన్ నెంబరు, కాంటాక్ట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకొని ఏం చేస్తారు, ఈ థర్డ్ పార్టీ నా కొడుకులకు లైఫ్ ఇన్సూరెన్స్ ఇవి అవి వాటిలలో వీళ్ళు అమ్ము అమ్ముకుంటారు అన్నట్టు. అమ్ముకుంటారు కదా. వీళ్ళు ఏం పెడతారు కింద డిస్క్రిప్షన్లో, మా అప్లికేషన్ మెరుగు మంచిగా మీకు యూజ్ అవ్వడానికి మేము ఇంకా వాటిని మెరుగుపరచడానికి కోసం మీ కాంటాక్ట్స్ కానీ మీ లొకేషన్స్ కానీ మేము తీసుకుంటున్నాం అని పెట్టి ఇది బయట వాళ్ళకి అమ్ముకుంటారు. ఇది వాళ్ళు కొనుక్కొని వాళ్ళు ఇట్లా చేసి ఫ్రాడ్లలో you use చేస్తారు. ఇది జరిగేది.